సరే, నా వృత్తిపరంగా నేను ఒక రెండు మూడు విషయాలు చెప్తాను. రెవెన్యూ పరంగా ప్రజలకు అందుబాటులో ఉండి చాలా రకాలుగా సహాయ సహకారాలు చేయగలిగే శాఖ రెవెన్యూ శాఖ. రెవెన్యూ శాఖలో నేను డిప్యూటీ తహసీల్దార్గా, తహసీల్దార్గా, అదేవిధంగా ఆర్డీఓగా, అడిషనల్ కలెక్టర్గా, అవి కాకుండా వేరే డిపార్ట్మెంట్లో ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో బాసర టెంపుల్కు నేను ఈవోగా పనిచేశాను. డైరీ డెవలప్మెంట్ ఫెడరేషన్లో కూడా నేను పనిచేశాను. అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ కూడా పనిచేశాను. వివిధ రకాలుగా అనుభవాలు కూడా వచ్చాయి. అనుభవాలు ఒక రెండు మూడు చెప్తాను నేను, ఎందుకంటే మీరు ఎదిగి పెద్దగా అయిన తర్వాత మీరు ప్రభుత్వ ఉద్యోగాల్లో మీరు చేయాల్సిన సేవల్లో ఎలాంటివి ఉంటాయి, ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందని తెలియడానికి ఒక రెండు ఉదాహరణలు చెప్తాను. ఒకటి, నేను రెండు వేల ఐదులో నాగార్జున సాగర్లో ఎంఆర్ఓ ఉన్న సమయంలో ఒక చిన్న ఈ ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే చిన్నదేం కాదు, పెద్ద ఇన్సిడెంటే, ఇక్కడ అంత మనమే ఉన్నాం కాబట్టి చెప్పుకోవచ్చు. నక్సలైట్ ఏం చేశారంటే, నక్సలైట్స్ మనకు నాగార్జున సాగర్లో కొండ, నాగార్జున కొండ ఉంటుంది. ఆ కొండ టూరిజం ప్లేస్ అది. అక్కడ మీరు అందరు పోయి చూసి ఉంటారు, మ్యూజియం ఉంటుంది. అక్కడికి పోయే లాంచిని వీళ్ళు ఎత్తుకపోయి దాన్ని కాల్ చేశారు. అది ఒక పెద్ద ఇన్సిడెంట్ అయింది, రాష్ట్రంలోనే పెద్ద ఇష్యూ అయింది అది. ఆ సందర్భంలో నేను అప్పుడే కొత్తగా జాయిన్ అయినా, మూడు రోజులే జాయిన్ అయింది ఎంఆర్ఓగా. నేను నిజామాబాద్ జైలు జిల్లా నుంచి అక్కడికి వచ్చాను. ఆ సందర్భంగా ఈ తీసుకెళ్ళిన లాంచీలను మళ్ళీ మనం అక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారా, వాళ్ళకి ఏమైంది ఆ లాంచీలో పోయిన వాళ్ళకు, అది ఎవరికీ తెలియట్లేదు. నాగార్జున సాగర్ మీరు తెలి చూసే ఉంటారు చాలామంది. నాగార్జున సాగర్ రిజర్వాయర్ అంటే చాలా పెద్దగా ఉంటుంది, చాలా పెద్ద రిజర్వాయరు అది. దాంట్లో ఈత కొట్టే అవకాశం ఎవరికి ఉండదు. అటువంటి ఆ రిజర్వాయర్లో లాంచీలు పోయి అక్కడ అక్కడ పోయాయా పోలేదా తెలియదు. ఒక లాంచీ తీసుకొని మేము పోవాల్సిన అవసరం వచ్చింది. ఆ సందర్భంలో పోలీసు వాళ్ళని పొమ్మంటే మేము పోము, మేము చూడము, మధ్యలో ఏదైనా కాల్పులు జరిగితే కష్టమవుతుంది, ఏమైనా జరిగితే ఇక అందులో పడితే అందులో మొసళ్ళు కాదు, అసలు ఒక అడుగు కూడా వేయలేము, ప్రవాహంలో ఈదలేము మనం, అది సాధ్యం కాదు. ఎవరన్నా మీరే పోవాలంటే రెవెన్యూ తరఫున నేను మా మిత్రుడు ఒక మా ఆర ఇద్దరం కలిసి ఒక లాంచ్ తీసుకొని ధైర్యంగానే పోయాం. మాకేం తెలుస్తలేదు, వెళ్ళిపోయాం. పోయిన తర్వాత అక్కడ దగ్గర పోయిన తర్వాత ఏం అర్థం కావట్లేదు. నాగార్జున కొండ దగ్గర పోయిన తర్వాత లాంచ్ లేదు అక్కడ. ఈ లాంచ్లో ఒక దాదాపు నూట యాభై మంది ఉన్నారు. వీళ్ళు ఉన్నారా, వీళ్ళని ఎక్కడ తీసుకుపోయారో అర్థం కావట్లేదు. ఆ సందర్భంలో ఆ నాగార్జున కొండ పోయిన తర్వాత వాళ్ళంతా కొండలో దిగి అక్కడ మ్యూజియంలో ఎగురుకుంటూ, చాలా బాగుంటుంది ఆ మ్యూజియం, మీరు ఎప్పుడైనా అవకాశం ఉంటే పోయి చూసిరండి, చాలా పెద్దగా ఉంటుంది అది. ఆ ఏరియా కూడా అక్కడ ఎగురుకుంటూ దుంకుకుంటూ ఉన్నారు వాళ్ళంతా, వాళ్ళు సంతోషంగా ఉన్నారు. మేము అక్కడి నుంచి అక్కడ అప్పుడు ఆ రోజుల్లో ఎయిర్టెల్ తప్ప వేరే ఫోన్ ఏది పనిచేయకపోయేది. ఎయిర్టెల్ ద్వారా ఇక్కడ అంతా సేఫ్ ఉన్నారని మేము ఇక్కడికి పంపించాం. మేము మెసేజ్ పంపిన తర్వాత ఆ సందర్భంలో అక్కడి నుంచి మేము ఎయిర్టెల్ ఫోన్ ఉన్న వాళ్ళని తీసుకొని, మాకంతా బిఎస్ఎన్ఎల్ ఉండే, మెసేజ్ పంపించాం, ఇక్కడ అందరు సేఫ్టీ ఉన్నారు, ఏం ప్రాబ్లం లేదని చెప్పిన తర్వాత ఇంకా మళ్ళీ మేము వాళ్ళని ఎక్కించుకొని తీసుకొని చాలా విజయ సంతోషంతో తీసుకొని వచ్చాము. అదొక పెద్ద ఇన్సిడెంటు. దానికి సంబంధించి అప్పట్లో పోలీసు వాళ్ళు కానీ ఇంకా వేరే ఎవరన్నా రాజకీయ నాయకులు కానీ వెళ్తే పెద్ద గుర్తింపు వచ్చేది. ఇక మేము గుర్తింపు కూడా కోరుకోం కాబట్టి పోయి వాళ్ళని తీసుకొని వచ్చినాం అనేది ఒక పెద్ద మాకు ఒక పెద్ద అనుభవం. అదేవిధంగా నేను వనపర్తిలో ఆర్డీఓ ఉన్న సందర్భంలో పాలెం అని ఒక గ్రామం ఉంది, వనపర్తి జిల్లాలో పాలెం అని ఒక గ్రామం ఉంది. అక్కడ తెల్లవారుజామున నాలుగు గంటలకు ఒక బస్సు కాలిపోయింది. నలభై ఐదు మంది దాంట్లో ఉన్నారు, సజీవ దహనం అయ్యారు. నలభై ఐదు మంది కాలిపోయారు, ఎవరు బతకలేరు, డ్రైవర్ తప్ప ఎవరు బతకలేదు. ఇంకెవరో ఒకరిద్దరు ఉన్నట్టుంది, వాళ్ళు దూకి పారిపోయినట్టుంది. నాలుగున్నర జరిగితే మేము ఆరు గంటలకు మాకు తెలిసింది. అంత పొద్దున్నే మనకు తెలియదు కాబట్టి తెలియగానే మేము పోయినాం. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి సాయంత్రం ఆరు గంటల వరకు మేము అక్కడే ఉన్నాం. ఏం మంచినీళ్ళు కూడా తాగలేదు. అక్కడే ఉండి ఆ చనిపోయిన డెడ్ బాడీస్ని తీసి పక్కకు పెట్టి వాళ్ళ వాళ్ళ సంబంధికులతో మాట్లాడి వాళ్ళకు సంబంధించిన కార్యక్రమాలన్నీ చేసి అవన్నీ మా దగ్గర ఎటువంటి అవకాశాలు లేవు కాబట్టి పోస్ట్ మార్టం కానీ పోస్ట్ మార్టం చేసే అవకాశం కూడా లేదు. ఆ డెడ్ బాడీస్ ఎట్లా ఉన్నాయంటే సాయంత్రం వరకు లక్కీగా ఏం స్మెల్ రాలేదు, కానీ ఇట్లా పొడి పొడి రాలిపోతున్నాయి, కాలిపోయిన శవాలు రాలిపోతున్నాయి. ఒక తల్లి అయితే చిన్నపిల్లని పట్టుకొని కాలిపోయింది, అట్లనే ఉంది. హృదయ విదారకమైన దృశ్యం. ఆ అటువంటి డెడ్ బాడీస్ని అన్నీ తీసి పక్కకు పెట్టి వచ్చిన వాళ్ళందరికీ అక్కడికి బొత్స సత్యనారాయణ గారు, చిరంజీవి గారు, చిరంజీవి గారు అప్పుడు మంత్రి ఉండే, రెండు వేల పదమూడు విషయం నేను చెప్తున్నాను. బొత్స సత్యనారాయణ గారు మంత్రి, రఘువీరారెడ్డి మంత్రులందరూ అక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరినీ హైదరాబాద్కు మళ్ళీ తరలించేసరికి సాయంత్రం ఆరైంది. ఆరు గంటలకు మళ్ళీ మేము అందరం టీ తాగి ఇంటికి వెళ్ళిపోయినాం. పోయిన తర్వాత నైట్ చాలామంది నాతో పాటు పనిచేసిన ఎంఆర్ఓలకు నిద్ర పట్టలేదంట, భయమైంది అనమాట. నేను మాత్రం పడుకున్నా. పొద్దున్నే వచ్చి నన్ను అడిగారు, సార్ నిద్ర పట్టిందంటే రాత్రి పడుకొని ఇప్పుడే లేచిన బాబు నేనని చెప్పాను. అంటే ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసే అవకాశం రెవెన్యూ శాఖలో ఉంటుంది. అలాంటి సేవా కార్యక్రమాలు కూడా చేసే అవకాశం అదృష్టం నాకు దొరికింది. రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ జరిగింది నిజామాబాద్ జిల్లాలో. రెండు వందల యాభై మంది నామినేషన్లు వేయడం జరిగింది. అప్పుడు మాజీ సీఎం గారి కూతురు ఎంపీగా పోటీ చేయడం జరిగింది. ఆ ఎలక్షన్ ఒక పెద్ద టాస్క్ ఉండేది మాకు. అది చాలా కష్టపడి ఆ ఎలక్షన్ చేయడం జరిగింది. చివరకు నూట ఎనభై ఆరు సింబల్స్ తోటి ఎలక్షన్ చేయడం జరిగింది. ఈవీఎంలు పెట్టడం జరిగింది. ఎలక్షన్ బూత్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాంటివి ఆ ఫేస్ చేయడం జరిగింది. అది కూడా మన తెలంగాణ చరిత్రలో ఒక హిస్టారికల్ ఎలక్షను. కాబట్టి ఇలాంటివి కాకుండా వచ్చే సర్టిఫికెట్లు కానీ ఇలాంటి చాలా విషయాలు ఎక్కడ కూడా ఎక్కడ ఎలాంటి అపేక్షకు గురి కాకుండా, ఎవరికి ప్రలోభానికి గురి కాకుండా ఉద్యోగం చేసే అవకాశం దొరికింది. అవకాశం చేసేదానికి ఆ విధంగా మేము ఎక్కడ లొంగిపోకుండా, ఎక్కడ ప్రలోభానికి లొంగిపోకుండా ఉద్యోగం చేసే అవకాశానికి సంబంధించిన మాకు మానసిక ధైర్యం చిన్నప్పుడే కలిగింది. అది మా రాజేందర్ రెడ్డి అన్న లాంటి వాళ్ళు మాకు చిన్నప్పటి నుంచి అవి నేర్పారు కాబట్టి అలాంటి ధైర్యంతో ఖచ్చితంగా ఉద్యోగం చేయడం జరిగింది. అందుకని ఈరోజు ప్రశాంతంగా స్వచ్ఛంగా రిటైర్డ్ కావడం జరిగింది.